ఏపీ రాజకీయాలలో మనం అసలు ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి ఇప్పుడు రీసెంట్ గా వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి రాజీనామా చేసేసాడు సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్లాన్ ఏంటంటే చిరంజీవి గారి రాజ్యసభలో అనుకుంటున్నారు సో ఈ ప్లాన్ వర్కౌట్ అయితే అనుకుంటున్నారా ఎందుకంటే మెగా ఫ్యామిలీ తెలుసు పవన్ కళ్యాణ్ నిజాయితీ మనిషి నిజాయితీ అవును ఖచ్చితంగా ఎవరికి మోస్ట్ ప్రజల్లో అందరికీ తెలిసిపోయింది ఒకటి ఎవరికి చేయడు అది ఖచ్చితంగా రాజ్యసభలో చిరంజీవి సీట్ ఇచ్చిన గానీ మంచిదే కదన్న అంటే ఇప్పటికే కొంతమంది ఇప్పుడు తెలంగాణ చూసుకుంటే ఫ్యామిలీ పరిపాలన అంటే అది దెబ్బ కొట్టారు సో ఇప్పుడు ఆధర అట్లనే అయింది సో ఇప్పుడు మళ్ళీ అట్లనే వస్తే మరి అది గట్ట అట్లనే చూసి మాట్లాడు ఫ్యామిలీ పరిపాలన అని అంటారు కదా అన్న ఫ్యామిలీ పరిపాలన ప్రజల కోసం ఆలోచిస్తారు కదా వాళ్ళు ఇప్పుడు పవన్ కళ్యాణ్ పది ఏళ్ళు ఆయన ఎంత కష్టపడ్డాడు అందరికీ తెలిసిందే తెలియకకుంద ఏమీ లేదు ఆయన ప్రజలకి మంచి చేయాలని వచ్చాడు కానీ ఏదో ఆయన దోచుకోవాలని లేదు ఆయన ఒక సినిమా చేస్తే ఆయనకు దగ్గర దగ్గర ఏమైనా కానీ కోర్టులనే వస్తుంది ఒక సినిమా సంవత్సరానికి ఒకే సినిమానే పది సినిమాలు అవసరం లేదు ఒక్క సంవత్సరము కష్టపడ్డాడంటే రాజకీయంలో వీళ్ళందరి దగ్గర తిట్టించుకునేది అవసరం ఏముంది లేదు కదా జనాల్లో మంచి చేయాలి జనాలకి మంచి చేసి నేను ఒక గొప్ప నాయకుడు కావాలి చెగువీరా చెగువీరో ఫ్యాన్స్ ఆయన చెగువీరు అని ఒక దేవుడులా భావిస్తాడు ఆయన ఆయన అడుగు జాడలనే నడుస్తాడు అదంతా నా బాగుంది పరిపాలన అంతే మంచి పేరు వస్తుంది ఇప్పుడు నాగబాబు గారిని మంత్రివర్గం తీసుకోవాలనుకుంటున్నారు అండ్ అదే విధంగా చిరంజీవి గారి రాజసభ అంటే ఇప్పుడు ఇది ఫ్యామిలీ పరిపాలన అంటే అవుతుంది కదా ఫ్యామిలీ అంటే ఇప్పుడు అన్న ఇప్పుడు వాళ్ళు లోపల వాళ్ళు ఏమేమి మాట్లాడుకున్నారో మనకు తెలీదు కానీ ఎగ్జాంపుల్ గా సీఎం అంటూ పవన్ కళ్యాణ్ కచ్చితంగా చేయాల్సి అంటే ఇప్పుడు ప్రజెంట్ డెప్యూటీ సీఎం ఉన్నాడు అది కూడా వద్దని కొంతమంది అందరు టీడీపీ పోదు ఇప్పుడు ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారికి డెప్యూటీ సీఎం ని తీసేసినారంటే ఫ్యాన్స్ నిజంగా చెప్తున్నా యుద్ధం పగలు అందరూ కేంద్రం ఖచ్చితంగా అది ఇక సీఎం సీట్ నే కెలికి అది ఎవరికి ఏమేమి పెట్టాలో అక్కడ పెట్టేస్తారు కాళ్ళు చేతులు తిప్పి ఒక సైడ్ లో కూర్చోబెట్టేస్తారు అంతే అంటే ఇప్పుడు డెప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారికి అర్హత ఉంది అంటారా ఇక్కడ నార లోకేష్ అర్హత ఉందంటారా పవన్ కళ్యాణ్ కి అర్హత ఉంది పవన్ కళ్యాణ్ లేకపోతే టీడీపీ లేదు బీజేపీ లేదు అంతే నిజంగా చెప్తున్నా ఓకే టీడీపీ అనేది బీజేపీ అనేది పవన్ కళ్యాణ్ నుంచే వచ్చింది అందరూ నువ్వు ఓట్లు వేసింది కూడా పవన్ కళ్యాణ్ చూసి వేసింది ఓటు అంత తప్పితే ఇంక వేరే వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడిని ఈ నరేంద్ర మోదీ వాళ్ళందరూ చూసే లేదు పవన్ కళ్యాణ్ ఆయన మాట్లాడే విధానం బట్టి ఆయన అరే ఈయన సీఎం గా గాని అందరూ ఎక్కువ చూసి అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ చూసి అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్ లో గా పోటీ చేసే ఖచ్చితంగా రా ఏం చెప్పలేమన్నా ఏపీ ఎట్లా జరుగుతుంది తెలియదు కానీ ఇంకొకసారి కానీ ప్రభుత్వాన్ని పడగొట్టి మళ్ళీ మాత్రం ఖచ్చితంగా సీఎం అయితే ఇప్పుడు కూటమి